మహాదేవ శ్రీమాత్రే నమః. BJP Candidate అయినటువంటి మాధవి లత గారు విరంజి హాస్పిటల్స్ సంబంధించి అటువంటి ఆమె. మరి ఇప్పుడు ఈ యొక్క ఎలక్షన్స్లో ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే తనది సింహరాశి, అదేవిధంగా పూర్వ ఫల్గుణి నక్షత్రం అయితే రావడం జరుగుతున్నది. ప్రజెంట్గా కూడా ఆమెకు రాహులో శుక్రుని దశ రావడం గత టూ ఇయర్స్ నుండి కూడా జరుగుతూ ఉన్నది. కనుక ఆ విధంగా రాహువు శుక్రుడు కాస్త మైనస్ వాతావరణం ఇచ్చేటువంటి పరిస్థితి, ఎక్కడో ఫాలోయింగ్ వెనకాల జనాలు రావడం కానీ ఇవన్నీ కూడా ఉంటుంది. కానీ ఒక పదవి అనేటువంటిది రావడం అంత ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ తన జాతక రీత్యా కొంచెం కష్టంగానైతే గోచరిస్తూ ఉన్నది. ఆ సప్తమ శని కూడా నడుస్తూ ఉన్నది సింహరాశి వారి కనుక ఈమెకు అష్టమాత కూడా శని ఉన్నది. అష్టమ శని అంటే కూడా కాస్త ఇబ్బందికరంగా, అష్టమ శని వక్రంగా ఉంది మరలా, అంటే సప్తమ దృష్టిలో కేతువును చూస్తూ ఉన్నది కనుక రాబోయే రోజులలో అంటే రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తర్వాత కొంచెము గ్రహస్థితి బాగా ఉన్నది. ప్రజెంట్గా మాత్రం లగ్నాత్ రాహు ఉండడం చేత ఆధ్యాత్మికంగా కానీ లేదా ఈ యొక్క హిందూ పరంగా కానీ గొప్ప తెలివితేటలు కావచ్చు. అదేవిధంగా రెండులో కుజుడు ఉండడం చేత, అదేవిధంగా రెండులో కుజుడిని అష్టమములో ఉన్నటువంటి శని చూస్తూ ఉన్నాడు. దీని వలన కూడా ఎట్లా ఉంటుంది అంటే తన ఎక్స్ప్రెషన్స్ కావచ్చును, లేదా ఆ అందులోనే మనకు అర్థమయ్యే అర్థం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఒక మీరు ఇవాళ రేపు చూస్తూ ఉన్నారు ఎన్నో వీడియోస్లో కూడా తను మాట్లాడేటువంటి విధంగా కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ ఎందుకు ఆ విధంగా ఉంది అనేటువంటి విధంగా చూసినా కూడా ద్వితీయాత కుజుడు, అదేవిధంగా సూర్యుడు కూడా ఈమెకు నీచబడి ఉన్నాడు. ఎందుకంటే ఒక పదవి రావాలి అంటే సూర్యగ్రహం యొక్క అనుగ్రహము, సూర్యుడు ఉచ్చమందు ఉండాలి లేదా సూర్యుడు మంచి పొజిషన్లో ఉండాలి. మకరంలో సూర్యుడు ఉండడం చేత అక్కడ సూర్యుడు శని ఇంట్లో ఉండడం చేత సూర్యుని పవర్ కాస్త కోల్పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక పదవి అనేటువంటిది రావడం చాలా కష్టంగానైతే గోచరిస్తుంది మాధవి లత గారికి. తప్పకుండా అంటే గట్టి పొజిషన్ అయితే ఉంటుంది ఈ యొక్క ఎంఐఎం యొక్క పార్టీ వారికి కానీ, లేదా పోయినసారి వచ్చినటువంటి ఓట్ల లెక్కింపుకు ఈ లెక్కింపుకు చాలా తేడా మాత్రం ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. కనుక మాధవి లత గారికి చాలా తక్కువ బలం ఉన్నది అని చెప్పి చెప్పడం జరుగుతున్నది. మహాదేవ శ్రీమాత్రే.